సభాధ్యక్షులు నూజివీడు నియోజకవర్గ జనసేన కన్వీనర్ గారు ఫణికుమార్ గారికి, మిత్రులు గుడివాడ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ శ్రీకాంత్ గారికి, మాజీ శాసనసభ్యులు నా సహచర శాసనసభ్యులు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో గంటా మురళి గారికి, వేదిక మీద ఉన్న నూజివీడు నియోజకవర్గ ప్రజాప్రతినిధులకు, సీనియర్ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వేదిక మీద ఉన్న బీజేపీ కన్వీనర్ రంగారావు గారికి, విలేకరు సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటీవల వచ్చిన వరదలు గతంలో ఎప్పుడూ రాలేదంటే అతిశయోక్తి కాదు. దురదృష్టం ఏమిటంటే ఒక పక్క బుడమేరుకు వరద, రెండో పక్క ప్రకాశం బ్యారేజ్ కట్టిన తర్వాత అంత పెద్ద ఎత్తున వరద కృష్ణానదిలో రాలేదు. కృష్ణానదికి బుడమేరుకి ఒకేసారి వరద వచ్చేసరికి విజయవాడ పట్టణం అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. దాంతోపాటు జిల్లాల్లో కూడా ప్రత్యేకంగా మన నూజివీడు నియోజకవర్గం తీసుకుంటే దాదాపు చాలా చెరువులన్నీ కూడా కట్టలు తెగిపోయినాయి. నూజివీడు పట్టణంలో అయితే ఒక క్షణంలో ఒకానొక సమయంలో చాలా భయం వేసింది. ఏ విధంగా అయితే పెద్ద చెరువు తెగిపోయి నీళ్లు ఉధృతంగా ఊరి మీదకి వచ్చినాయో, అదృష్టం ఏంటంటే అది ఊరి బయట నుంచి పొలాల్లో నుంచి వెళ్ళిపోవటం మూలంగా నష్టం తక్కువ జరిగింది. అదే మొగల చెరువు కనుక కట్ట తెగిపోయినట్లయితే భగవంతుడు చాలా ఆశీర్వదించాడని చెప్పేసి మనం భావించాలి. ఎందుకంటే మొగల చెరువు టౌన్ మధ్యలో ఉంటుంది. ఒకవేళ దురదృష్టవశాత్తు ఏదైనా జరిగుంటే, అపాయం జరుగుంటే నష్టాన్ని ఊహించలేము. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎంతో అనుభవం కలిగిన, ముందు చూపు కలిగిన మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కలెక్టరేట్లోనే నిద్రపోతూ, కలెక్టరేట్లోనే ఆయన ఉంటూ మొత్తం అధికార యంత్రాంగాన్ని, పార్టీ యంత్రాంగాన్ని ఈ వరద ముప్పు నుంచి ప్రజల్ని కాపాడటానికి ఏ విధంగా కృషి చేశారో మీ అందరూ కూడా రోజు చూస్తూ ఉన్నారు. ఎంతటి ఘోరమైన పరిస్థితి అంటే, నేను కూడా దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కృష్ణా జిల్లా రాజకీయాల్లో ప్రముఖంగానే ఉన్నాను. నేను ఏ రోజు కూడా అటువంటి వరద చూడలా. సింగ్ నగర్ కానివ్వండి, ఆర్ఆర్పేట కానివ్వండి, లేదా భవానీపురం కానివ్వండి, మోకాళ్ళు పైకి నడువులోతు నీళ్లు కూడా వచ్చి దాదాపు అన్ని ఇళ్లలో కూడా, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే మొట్టమొదటి అంతస్తులో ఉండే, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఇళ్ళన్నింటిలో కూడా నీళ్లు వెళ్ళిపోయి ఆ కుటుంబాన్ని అతలాకుతలం చేసేసింది. వాళ్ళ ఇంట్లో టీవీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, మంచాలు కానివ్వండి, పరుపులు కానివ్వండి, ఏది పనికొచ్చే పరిస్థితిలో లేదు. అంతేకాకుండా దాదాపు వారం రోజులు ఆ మురికి నీటిలో ఎంత నరకయాతన అనుభవించారో ఒకసారి ఆలోచిస్తే మనసు గుండె తరుక్కుపోతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఒక పక్క వరద నీరు, వరద నీరు ఎక్కువగా ఉండటం మూలంగా డ్రైనేజీ వాటర్ ఎక్కడికి వెళ్లకుండా డ్రైనేజీ వాటర్ కూడా రోడ్ల మీదకి వచ్చేసి ఆ ఇంట్లోకి ఇళ్ళ చుట్టూతా ప్రవహిస్తూ ఉంటే ఎంత దుర్భరమైన దుర్భరమైన జీవితాన్ని ఈ తొమ్మిది రోజులు గడిపారో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కడికి ఒక షాప్ లేదు, వండుకుంటానికి పరిస్థితి లేదు, మంచినీళ్ళు లేవు. అటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం వాళ్ళకి భరోసా కల్పిస్తూ తొమ్మిది రోజులు కూడా ఎక్కడ భోజనం తక్కువ ఉంది, వెయ్యి మంది ఉంటే కేవలం ఐదు వందల మందికి పంపించారు, మంచినీళ్ళు లేవు, పాలు లేవు అనే కంప్లైంట్ రాకోకుండా ఉండాలి. వేస్ట్ అయినా పర్వాలేదు, లేదు ఒకళ్ళు రెండు ప్యాకెట్లు కాదు నాలుగు ప్యాకెట్లు తీసుకెళ్ళినా ఇచ్చేసేయండి, అంతేకాని ఎక్కడ కూడా నువ్వు తీసుకెళ్ళావు మళ్ళీ ఎందుకు వచ్చావని ప్రశ్నించుకోకుండా ప్రతి ఒక్కరికి పాలు, బిస్కెట్లు, భోజనం అందించమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశిందని చెప్పి ఆదేశించిందని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. ఇంటింటికి ఎక్కడ కూడా సెంటర్లో వాహనం నిలబెట్టి అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వండి అని చెప్పేసి కాదు, ఇంటింటికి వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళి భోజనం పట్లాలు అందించండి అని చెప్పేసి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి మరి సచివాలయ సిబ్బందితో ప్రతి ఇంటికి చేరవేసింది మీ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను.
ముఖ్యమంత్రి గారు కూడా మనం ఇంతకుముందు చూసాం, హెలికాప్టర్లోంచి పైనుంచి వెళ్తే మొత్తం నీళ్లు కనబడతాయి. దాన్ని చూసి బయటకు వచ్చి ఒక యాభై మంది విలేకరులు పెట్టుకుని ఒక సమావేశం ఏర్పాటు చేసి ఏదో బాధను వ్యక్తపరిచి ఇంటికి వెళ్ళిపోయి మరి అధికారులు నేను ఆదేశించాను అని చెప్పుకోకుండా ముఖ్యమంత్రి గారు వాహనం కార్లు వెళ్ళే పరిస్థితి లేదు. అక్కడ పెద్ద పెద్ద ప్రొక్లైన్లు తీసుకొచ్చి, అంటే టైర్లు ఉండే పెద్ద పెద్ద జేసీబీలు తీసుకొచ్చి ఆ జేసీబీల మీద, ప్రొక్లైన్ల మీద, ట్రాక్టర్ మీద వాటికి కూడా అవకాశం లేకపోతే ఆ డ్రైనేజీ వాటరు, ఆ మురికి నీరు, ఆ వరద నీటిలో నడుచుకుంటూ వెళ్ళి ప్రజలకి భరోసా కల్పించాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. మరి ఈరోజు టాక్ ఆఫ్ the nation, మీరు ఫ్లైట్లో రండి. నేను నిన్న పండక్కి హైదరాబాద్ వెళ్ళాను, మళ్ళీ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నన్ను నేను పరిచయం లేకపోయినా వచ్చి, సారథి గారు మీ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుందండి, ముఖ్యమంత్రి గారు చాలా కష్టపడుతున్నారండి అని చెప్పేసి చెప్తా ఉంటే మాకంతా కూడా ఆయన దగ్గర పనిచేసినందుకు గర్వంగా అనిపిస్తుంది అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను చాలామంది చెప్పాను మిత్రులకి, నేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను, ప్రజల్లో తిరగటం నాకు కూడా బాగా అలవాటు, ప్రజల సమస్యల పట్ల పోరాటం నాకు అలవాటు. కానీ ఒక సిస్టమ్ ప్రకారం ఏ విధంగా సమస్యని పరిష్కరించాలి, ఏ విధంగా యంత్రాంగాన్ని నడపాలి అనే విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ పది రోజుల్లో నేర్చుకున్నానని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ఏ విధంగా ఎంత మైన్యూట్గా పాలు వెళ్ళినాయా, అగ్గిపెట్టి ఇవ్వండి, ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత ఇదిగా మాట్లాడతారని నేను అనుకోలే. అగ్గిపెట్టి ఇవ్వండి, కొవ్వొత్తి ఇవ్వండి, పాలు ఇవ్వండి అని ప్రతి విషయం ప్రజలకి ఏమేమి అందించాలో ప్రతిదాన్ని కూడా మరి ఎక్కడెక్కడి నుంచో ఇల్లు కడుగుతానికి మోటార్లు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి ఎత్తారు అధికారుల్ని, ఫైర్ సర్వీస్ వాళ్ళని అడిగి, ఏమయ్యా చిన్న చిన్న మోటార్లు ఎక్కడ దొరుకుతాయి, వేరే రాష్ట్రంలో దొరుకుతాయా, మన అర్బన్ క్లాప్ అని ఒకటి ఉంది, దాని పని దాని వ్యాపారం ఏంటంటే మనం ఏదన్నా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తూ ఉంటే మనం వాళ్ళకి అప్పచెప్పేస్తే వాళ్ళు మన ఇంటికి వచ్చి మన సామాన్ అంతా ప్యాక్ చేసి లారీలో ఎక్కిచ్చేస్తారు. వాళ్ళని తీసుకురండి, ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయటానికి, వాళ్ళ సామాన్లని వేరే చోటకి చేరవేయటానికి అని చెప్పేసి ఆలోచన చేశారు. అదేవిధంగా గ్యాస్ స్టవ్లు అన్నీ కూడా పాడైపోయినాయి, గ్యాస్ స్టవ్ రిపేర్ చేయటానికి ఎక్కడెక్కడ దొరుకుతారో మన స్కిల్ డెవలప్మెంట్లో కానీ, లేదు విద్యుత్ వైర్లన్నీ కూడా తడిచిపోయి పాడైపోయినాయి, మన స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న కరెంటు వాళ్ళ మన ఎలక్ట్రీషియన్స్ అందరిని తీసుకురండి అని ప్రతి విషయాన్ని కూడా మైన్యూట్గా మాట్లాడుతూ, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉన్నాయా, ఇట్లా మనం ప్రధానమంత్రి గారితో మాట్లాడి మన ఎన్డీఆర్ఎఫ్ టీములు కానివ్వండి, హెలికాప్టర్లు, కొన్ని ప్రాంతాలకి ట్రాక్టర్ కానీ మనుషులు కానీ వెళ్ళే పరిస్థితి లేదు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా డ్రోన్స్, హెలికాప్టర్స్ తీసుకొచ్చి దాదాపు యాభై ఐదు అరవై డెబ్బై టన్నులు ఆహార పదార్థాన్ని హెలికాప్టర్ ద్వారా మరి ఎక్క మనుషులు వెళ్ళలేని ప్రాంతాల్లో జారవిడిసి వాళ్ళని ఆదుకున్నారని చెప్పేసి మనం చేస్తాం. ఈ విధంగా ప్రజలకి భరోసా, ఈ ప్రభుత్వం భరోసా కల్పించింది. ఈ ప్రభుత్వం మీతో ఉన్నాము, మీకు ఎటువంటి నష్టం వచ్చినా కష్టం వచ్చినా మేము ఉన్నాము అని ఒక భరోసా కల్పించారు. లేకపోతే ఆ దుర్భరమైన పరిస్థితుల్లో మనుషులందరూ కూడా ధైర్యం చచ్చిపోయేదని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఎందుకంటే బయటకు వచ్చే పరిస్థితి లేదు. రోజు టీవీ చూస్తుంటేనేమో ఇంకా భా-, భారీ వర్షాలు ఉన్నాయి, మరొక, ఆ, సైక్లోన్ ఉంది అని వా-, వాతావరణ వార్తలు వస్తూ ఉన్నాయి. తగ్గుతుందో తగ్గదో అర్థం కాదు. ఒక రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. మొన్న కూడా రెండు అడుగులు పెరిగింది అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈ విధంగా స్పందించకపోతే ప్రజలు చాలామంది ధైర్యాన్ని కోల్పోయారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మీ ప్రభుత్వం, మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం బాధ్యతని భుజాల మీద వేసుకుని ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క వార్డుకి ఒక మంత్రిని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక ఎమ్మెల్యేని నియమించి వాళ్ళ ద్వారా అన్ని కార్యక్రమాలు కూడా చేశారని చెప్పేసి మీ అందరికీ సవినీయంగా మనవి చేస్తాను. మరి ఒక పక్క ఈ విధంగా చేస్తూ ఉంటే ఇంకో పక్క ప్రతిపక్షం, బాధ్యత కలిగిన ఏ ప్రతిపక్షమైనా సరే, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న ఏ ప్రతిపక్షమైనా సరే, ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ప్రజల సమస్యల్ని హైలైట్ చేసి ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎక్కడైనా తప్పులు జరుగుతూ ఉంటే వాటి గురించి అధికారులు అప్రమత్తం చేయాల్సిన పార్టీ ముఖ్యమంత్రి గారిని లేదా ప్రభుత్వాన్ని అప్రమత్తం ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిన పార్టీ ఎంతసేపు బురద పాములకి మళ్ళీ బురద రాజకీయాలు చేస్తాం తప్పితే వేరేది లేదని చెప్పి చేయలేదని చెప్పేసి మనం చేస్తాం. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కాదు, ప్రభుత్వం ఎక్కడ వైఫల్యం చెందిందని ఎదుర్కొంటానికే వాళ్ళు సమయం వెచ్చించారు తప్పితే వాళ్ళ ప్రభుత్వం ఉంది, వాళ్ళ మున్సిపల్ కార్పొరేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది, వాళ్ళకి దాదాపు నలభై మందో ముప్పై ఐదు మందో కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళని తీసుకుని వాళ్ళు ప్రతి ఒక్క కార్పొరేటర్తో ఇగో ఈ వార్డు నువ్వు చూడు, మన పార్టీ తరపున చూడు, మన లక్షల కోట్లు సంపాదించాడని చెప్పేసి పత్రికలు చెప్తా ఉంటాయి, లేదు కొన్ని వేల కోట్లు సంపాదించారని చెప్పేసి చెప్తా ఉంటాయి. ఇగో నీకు నలభై ఆరు ఐదు లేదా అరవై వార్డులు ఉన్నట్టున్నాయి, అరవై వార్డులకి ఇగో తలకా ఐదు లక్షలు ఇస్తున్నాను, ఇగో మూడు కోట్లు లేదా ఆరు కోట్లు మన ప్రభుత్వం మన చేతనైనంత మనం సాయం చేద్దామని స్ఫూర్తిని నింపుకోకుండా అందరితో తిట్టించడం, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టించడం తప్పితే నిజంగా ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా వ్యవహరించలేదని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను.
చాలా ఎంత బాధాకరం అంటే వింటా ఉంటే మన ప్రజాస్వామ్యంలో ఈ విధంగా జరుగుతుందా, ప్రజల చేత ప్రజల చేత గౌరవించబడే ఒక రాజకీయ పార్టీ ఈ విధంగా పనిచేస్తుందా అని చెప్పేసి మన అనుమానం కలిగే విధంగా మూడు నాలుగు బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్లో గేట్లను ఢీకొన్నాయి. అది కూడా ఖాళీ బోట్లు అయితే పెద్ద దెబ్బ తగలేమో అని చెప్పేసి దాని నిండా ఇసుక నింపేసి దానితో ఢీ కొట్టించారు. మరి ప్రకాశం బ్యారేజ్ గేట్లకి కౌంటర్ వెయిట్స్, కాంక్రీట్లు కాంక్రీట్ దిమ్మలు ఉంటాయి ఒక కౌంటర్ వెయిట్గా, ఆ దిమ్మలు కంటే ఢీ కొట్టిస్తే ఆ దిమ్మలు పగిలిపోయాయి. సో ఇంత కుతంత్రంగా ఆలోచించేద్దాం, ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక్కడ ఎందుకు అనుమానించాల్సి వస్తుందంటే వచ్చిన నాలుగు బోట్లలో మూడు బోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులున్న బోట్లు ఉన్నాయి. మరి ఇది యాదృచ్ఛికం అనుకుంటామా, లేకపోతే ఉద్దేశపూర్వకంగా చేసింది అనుకుంటామా? మరి ఐదు సంవత్సరాలు కానివ్వండి, లేదు వాళ్ళ ఆలోచన ధోరణి కానివ్వండి, ఇతరుల్ని వ్యక్తిగతంగా బాధ పెట్టే చర్యలు మనస్తత్వం ఉన్న పార్టీ మరి ఇటువంటి చేసిందేమో అనే అనుమానం కలుగుతుందంటే ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు రావట్లేదేంటి అంటే నోరే కదా, ఆ నోటికి అడ్డు అదుపు ఉండదు కదా, నాలుకే కదా, ఏది పడితే అది మాట్లాడొచ్చు అని చెప్పేసి మాట్లాడటం తప్పితే పవన్ కళ్యాణ్ గారు బయటకు రారేంటి అంటారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను వస్తే ఇంకా ఇబ్బందులు అవుతాయి, ప్రజలందరూ కూడా గుమికూడి, అధికారులందరూ గుమికూడి కొంత సహాయ చర్యలకి అడ్డంకిగా మారతారేమో అని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతో ఆయన రాకుండా ఉంటే దాన్ని కూడా ఎద్దేవా చేసే మరి దిగజారుడు రాజకీయాలు ఏ విధంగా చేస్తుందో ప్రతిపక్షం ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఈరోజు నిజంగా దేశంలో అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకునే పరిస్థితులు ఈరోజు ఉన్నాయని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఏ మంత్రి అయినా సరే దేశంలో ఈ విధంగా ప్రతి పంచాయతీకి నాలుగు వందల పంచాయతీలు గుర్తించి వాళ్ళకి ఆర్థిక సాయం చేసే మంత్రి కానివ్వండి, రాజకీయ నాయకుడు కానీ ఎక్కడైనా ఉన్నారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను ఆస్తులు ఇచ్చుండొచ్చు, ఆస్తులు ఇచ్చుండొచ్చు, కానీ ఈ విధంగా ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఆదుకోవాలనే ఆలోచన చేయటం అది పవన్ కళ్యాణ్ గారికి సాటి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నాయకుడు అంటే ఏదో జనం నా వెనకాల వస్తే నేను పెద్ద మొగాడిని అనుకుంటాం కాదు. నాయకత్వ లక్షణాలు మన సైన్యాన్ని విజయం దిశగా నడపడమే నాయకత్వ లక్షణం. అంతేకాని నా వెనకాల ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది ఉన్నారని కాదు. నాయకుడు అనేవాడు పది మంది ఉన్నా సరే విజయాన్ని లక్ష్యంగా పది మంది నడిపించడమే నాయకత్వ లక్షణం అని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాం.
నాకు నూట యాభై సీట్లు ఉన్నాయి, నేను వెళ్తే పదివేల మంది వస్తున్నారు, ఇరవై వేల మంది వస్తున్నారు అనేది కాదు. వాళ్ళని దేశ సేవకు హితం కోసం, ప్రజాహితం కోసం వాళ్ళని నడపటమే నాయకత్వ లక్షణం. ఆ నాయకత్వ లక్షణం పవన్ కళ్యాణ్ గారికి మెండుగా ఉందని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాం. ఎన్నికల ముందు మనం చూసాం, మనకు ముఖ్యమంత్రి కావాలి, మనకి యాభై సీట్లు కావాలి, వంద సీట్లు కావాలని కార్యకర్తలు అంటున్నా కూడా ఆయన ఎక్కడా కూడా తగ్గకోకుండా ఆయన అవసరమైతే కార్యకర్తల్ని అదుపు చేసే ధోరణిలోనే లక్ష్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోవాలి, ఈ రాష్ట్రానికి శాపంగా మారిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పోవాలి, దానికోసం ఏమి చేయాలనే లక్ష్యంతో ఆయన తన బలాన్ని అన్నింటినీ కూడా బేరీజు వేసుకుని అవసరమైతే ఒక మెట్టు దిగుదాం అనే గొప్ప ఆశయాలున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం. ఒక పక్క లక్ష్య సాధన కోసం జన సైనికుల్ని పటిష్టమైన నాయకత్వ లక్షణాలతో ముందుకు నడిపిస్తూ, అదేవిధంగా కార్యకర్తలకి ఏదైనా ఇబ్బంది వస్తే మనిషి సినిమాల్లో ఏ విధంగా అయితే హీరో ప్రవర్తిస్తాడో నిజ జీవితంలో హీరోగా చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మనం చేస్తాను. విప్పటం గ్రామంలో తన కార్యకర్తకు నష్టం జరిగిందని ఆ రోజు తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలనా ధోరణి కానివ్వండి, లేదు వాళ్ళు వ్యతిరేకించే రాజకీయ నాయకులు ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో పరిస్థితులు మీకు తెలుసు. దేన్ని లెక్క చేయకుండా నా కార్యకర్తకి నష్టం కలిగిస్తున్నారని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. నేను చూస్తున్నా, నేను ఒక్క ఒక ఎమ్మెల్యేగా గెలిచి లేదా కొద్దిగా ఏదో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలకి ఏదో ఆర్థిక సాయం చేసి గెలిపించి మేము పెద్ద మొగాళ్ళం అని మీసాలు తిప్పుకుంటున్న ఈ రోజుల్లో ఇరవై రెండు మందికి ఇరవై రెండు మందిని గెలిపించిన ఒక మహానాయకుడు. నేను క్యాబినెట్లో చూస్తూ ఉంటాను, ఎక్కడా కూడా గర్వం కానీ అహంకారం కానీ నాకు అన్నీ తెలుసు అనే ధోరణి కానీ లేకోకుండా క్యాబినెట్ మీటింగులో ఆయన ప్రవర్తిస్తున్న తీరు చూసి మా అందరికి కూడా మార్గదర్శకంగా అనిపిస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను మాకు మేమే ఎప్పుడన్నా మేము చాలా గొప్ప అని అంటే ఆయన చూడంగానే మాకు గాలి తీసిన బుడగలాగా అయిపోతామని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాం. అంటే అంత హుందాగా అంత సబ్జెక్ట్ నేర్చుకోవాలని ఆయన స్పీచ్లో కూడా నేను ఉప ముఖ్యమంత్రిని, నా సొంత పార్టీ మూలంగా ఈ ప్రభుత్వం వస్తున్న నేను కూడా భాగస్వామిని అహంకారంతో కాకుండా ప్రతి స్పీచ్లో కూడా చెప్తాడు, నేను నేర్చుకుంటాను చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ లేదా అధికారుల దగ్గర కానీ ఏదైనా విషయాలుంటే నేర్చుకుని ప్రజలకు మేలు చేయడం కోసం కృషి చేస్తాను, నేను తప్పు చేసినా నన్ను శిక్షించండి అని చెప్పేసి చెప్పే గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మనం చేస్తాను. ఒకరోజు నేను వారిని కలవటానికి వెళ్ళాను. నేను వారు మీటింగ్లో ఉన్నారు. నాకేమో హైదరాబాద్ వెళ్ళటం కోసం ఫ్లైట్ టైం అయిపోతా ఉంది. సరే ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దామని చెప్పేసి వారు ఆఫీస్లో కూర్చుంటే పక్కన ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూర్చున్నారు. ఏమిటి సార్, ఏ-, ఏ-, ఏంటి అన్న, మళ్ళీ ఇంకో మీటింగ్ ఉందా అంటే నన్ను క-, నేను కలవలేనేమో అని ఇంకో మీటింగ్ ఉందని అడిగాను నేను. ఉంది సారథి గారు, వెంటనే ఆ ఈ మీటింగ్ తర్వాత ఆ మీటింగ్ అన్నారు. ఏంటి మీటింగ్ అన్నాను. ఆ మీటింగ్ ఏంటో తెలుసా? ఈ వాతావరణంలో వస్తున్న మార్పుల మూలంగా గ్రామాలు ఏ విధంగా ఎఫెక్ట్ అవుతాయి అనే సబ్జెక్ట్ మీద ఆయన మీటింగ్ పెట్టాడు. ఏ పంచాయతీరాజ్ మినిస్టర్ అయినా సరే ఇటువంటి ఆలోచన చేశారని చెప్పేసి మనం చేస్తాను. ఇది వినటానికి ఆ ఇదేందో పెద్ద సోదిలాగా ఉంది అనిపించవచ్చు, ఏంటి ప-, ఆ, ఇది మన వాతావరణంలో మార్పులు గ్రామాల్లో ఏంటని. ఈరోజు వచ్చిన వరదలు ఏదైతే ఉన్నాయో వాతావరణంలో మార్పుల మూలంగానే అని చెప్పేసి మీకు మనం చేస్తాను నేను. ఇంత ముందు కూడా వచ్చిన వర్షాలు లైన్గా వచ్చే ప్రతిరోజు కొంత ఒక గంట లేకపోతే వారం రోజులకు ఒక గంట అట్లా చక్కగా ఒక, ఒక సిస్టమేటిక్గా వచ్చాయి. ఈరోజు అట్లా కాదే, వర్షం అంటే తుఫానే, సముద్రంలో అల్పపీడనమే వర్షం, అంతేగాని న్యాచురల్గా వర్షాలు పడే రోజులు పోయినాయి. దానికి కారణం ఏంటి? వాతావరణంలో వచ్చిన మార్పులే. ఈరోజు అయితే విజయవాడ అంతా అతలాకుతలం అయిపోయింది. ఇంకా కొన్ని రోజులైతే ఇటువంటి వరదలు రాబోయే రోజుల్లో వస్తే అది ఏమైపోతుందో విజయవాడ అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు కనుక మనం సరైన చర్యలు తీసుకోకపోతే అని చెప్పేసి మనం చేస్తున్నాం. అటువంటి విషయాల మీద ఆయన మరి ఎంత చక్కగా, మ్, చర్చ పెట్టాడో, అధికారుల్ని అప్రమత్తం చేశాడో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తున్నాం. ఎన్ఆర్ఈజిఎస్, ఎన్ఆర్ఈజిఎస్ ఏం లేదు, ఎమ్మెల్యే గారు ఇంట్లో కూర్చుని ఏది పడితే అది రాసేస్తామే. ఇక ఆ రోడ్డే ఈ రోడ్డే ఆ రోడ్డే అని ఎండిఓని ఇంటికాడ పిలుచుకుని ముగ్గురిని కూర్చోబెట్టుకుని నలుగురు ఎండిఓలు కూర్చోబెట్టుకుని అది చేయి ఇది చేయి అని చెప్పి చెప్తే చేసేవాడు ఇంతకు ముందు కూడా. కానీ ఈరోజు ఈసారి అటువంటి అవకాశాన్ని ఇవ్వలే పవన్ కళ్యాణ్ గారు. ఈ పంచాయతీ డబ్బులు, పంచాయతీ వ్యవస్థను మనం బలోపేతం చేయాలి. పంచాయతీలు గ్రామ సభలు పెట్టి వాళ్ళ పనులు ఏం కావాలో వాళ్ళ ద్వారానే తీర్మానించి వాటికే నిధులు కేటాయించమని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఒక్క రోజు దాదాపు పదమూడు వేల గ్రామాలు ఎన్నో ఉన్నాయి, అన్ని గ్రామాలు ఒకే ఒక రోజు గ్రామ సభలు పెట్టించి ఈరోజు మేమంతా కూడా గ్రామ సభ తీర్మానం తర్వాత పొద్దున్న పిఏలు వచ్చారు, సార్ ఈ తీర్మానం తీసుకెళ్లి మండలంలో తీర్మానం చేపిస్తాం సార్ అని చెప్పేసి దాన్ని తీసుకెళ్లి జిల్లా పరిషత్. అంటే ఒక వ్యవస్థని కనుక మనం నడిపినట్లయితే ప్రజాస్వామ్యం పది కాలాల పాటు మనగలుగుతుందని చెప్పేసి మీకు మనం చేస్తాను. మనం ప్రకృతిని ఇష్టం వచ్చిన విధ్వంసం చేశాం. చెరువులుంటే చెరువులు ఇల్లు కట్టుకుంటాం. చెరువులో ఎమ్మెల్యే గారు త-, తలుచుకుంటే ఓ పది ఎకరాలు ఆక్రమించేసి ఒక ఫామ్ హౌస్ కట్టుకుంటాం. బుడమేరుకి ఎందుకు వచ్చింది ఈరోజు? బుడమేరు ఒక వంద అడుగులు వెడల్పు ఉంటే ఇప్పుడు ఇరవై ముప్పై అడుగులు కూడా లేదు. ఎక్కడికి వెళ్తాయి నీళ్లు?
ఎక్కడికి వెళ్తాయి? ప్రకృతిని మనం అపహాస్యం చేస్తే మనల్ని అపహాస్యం చేస్తుంది ప్రకృతి అనే విషయం ఈరోజు వరద ద్వారా మనకు అర్థమైంది. దానికే పవన్ కళ్యాణ్ గారు వాతావరణంలో మార్పులు గ్రామాల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందని దాని మీద కూడా చర్చిస్తున్నారని చెప్పేసి మనం చేస్తాను. అడవుల గురించి అడవుల గురించి ఏదైనా ఎవరైనా చెట్లు కొట్టుకోవాలండి, దానికి పట్టాలు ఇవ్వాలండి అంటే సాని గారు అది కరెక్ట్ కాదండి, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి చక్కగా మృదువుగా చెప్పేసి వెళ్ళిపోయే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మీకు మనం చేస్తాం. సో నిజంగా గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి, కూటమి ధర్మాన్ని ఎక్కడా విస్మరించుకోకుండా కూటమి ధర్మాన్ని నిలబెట్టుకుంటూ ఈ ప్రభుత్వం బలోపేతం కావాలని అన్ని విధాలా కూడా సహకరిస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మీకు మనం చేస్తాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు నూట ముప్పై సీట్లు ఉన్నాయి, మేము అతిపెద్ద పార్టీ అనే భావంతో కాకుండా పవన్ కళ్యాణ్ గారిని ప్రతి విషయంలో కూడా ఆయనతో మంచి గౌరవభావంతో మరి ఆయన కూడా ఆయన ఆయన బా గౌరవాన్ని తగ్గించుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. మరి నేను ఈరోజు నూజివీడులో కరెక్ట్గా ఎలక్షన్స్కి కేవలం మూడు నెలల ముందు నూజివీడులో వచ్చాను. నిజంగానే మన ప్రతాపరావు గారు చెప్పినట్లు చిన్న గాంధీ బొమ్మ సెంటర్ కూడా దారి తెలియని నేను నిజంగానే ఆయన ఎక్కడో పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు. అయినా కానీ మీరందరూ కూడా ప్రత్యేకంగా జనసేన కార్యకర్తలు నా గెలుపుకి చూపించిన తెగువ కానివ్వండి, మార్పు కానివ్వండి, నేను జీవితంలో ఎప్పుడు మర్చిపోనని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఏదైతే నేను ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్నికల్లో గ్రామ గ్రామాన్ని చెప్పానో వాటన్నిటినీ కూడా నెరవేర్చే మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా నియోజకవర్గంలో నన్ను గెలిపించిన ఏ కార్యకర్త కూడా తలదించుకునే విధంగా నేను ప్రవర్తించను, మీకు అవమానం తేనని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. తప్పకుండా ఏదైతే మీ కోరిక మేరకు, మీ సూచనల మేరకు ఏదైతే చెప్పానో వాటన్నిటిని కూడా అమలు చేసి తీరుతానని చెప్పేసి కూడా, సాధించి తీరుతానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను నేను. మరి ఏదైతే ముఖ్యంగా ఒక కాపు కళ్యాణ మండపం కట్టాలని చెప్పేసి ఏదైతే చెప్పానో గెలిచిన రెండో రోజు నుంచే దానికోసం నా ప్రయత్నం నేను చేస్తున్నానని చెప్పేసి కూడా మనవి చేస్తాను. తప్పకుండా అది త్వరలో ఒక సంవత్సరంలోనే దాన్ని ప్రారంభించి మీకు అప్పచెప్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా నూజివీడు టౌన్ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని సాధ్యమైనంత వరకు అన్నింటినీ త్రాగునీరు కానివ్వండి, ఈ నియోజకవర్గ ఈ నూజివీడు పట్టణ అభివృద్ధి గురించి కానివ్వండి, ఈ నూజివీడు పట్టణ స్థాయిని పెంచడానికి మీ అందరి సహకారంతో కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి మన నూజివీడు పట్టణంలో కూడా చాలా నష్టం జరిగింది.
రైతులు విపరీతంగా నష్టపోయారు. ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్లు మరి పంటలు బ్రహ్మాండంగా పండినాయి, చూస్తూ ఉంటే కన్నుల ముచ్చటగా ఉన్నాయి. పంటలు ఎక్కడైతే దెబ్బతినని వరి పంటలు ఉన్నాయో చక్కగా నలు నలుపు తిరిగి బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్ని పొలాలు అటువంటివిగా ఆ విధంగా ఉండాల్సినవి ఈ వర్షాల మూలంగా చాలా చోట్ల దెబ్బతిన్నాయని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. వాళ్ళందరికీ కూడా ఒక్క ఇంటికి కానీ ఒక ఎకరం పొలానికి కానీ మన ప్రభుత్వం నష్టపరిహారం అందించే విషయంలో అలక్ష్యం కానీ నిర్లక్ష్యం కానీ చేయకోకుండా అధికారులకి నేను శాసిస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. మరి అదేవిధంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి నాకు మరి సమాచారం ఉంది. ఒకళ్ళు నేను ఇది కూడా చే కలిసి వచ్చాను. మరి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి తప్పకుండా ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఇప్పిస్తానికి నేను కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ కార్యక్రమంలో, ఈ వరద కార్యక్రమంలో మన అధికారులు కలెక్టర్ కానివ్వండి, ఆర్డీఓ కానివ్వండి, ఎస్పీ కానివ్వండి, ఎన్డీఆర్ఎఫ్ టీం కానివ్వండి, వీటన్నిటికీ మించి మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు చూపించిన మానవత్వ విలువలు ఏదైతే ఉన్నాయో ఎప్పుడు కూడా ఎవరు చూడలేదని చెప్పేసి మనం చేస్తాను. అందరూ ప్రతి ఒక్కరు తన వంతు తన సహాయం ప్రతి ఊరు నుంచి కూడా వెయ్యి మందికో రెండు వేల మందికో భోజనాలు వండించి ఇంకేం కావాలి సార్ గారు, రేపు ఎంతమందికి పంపించమంటాం అని చెప్పేసి ప్రతి గ్రామం నుంచి కూడా నాకు ఫోన్లు చేసి కొన్ని వేల మందికి మన నూజివీడు నియోజకవర్గం నుంచి మరి భోజనాలు విజయవాడ అందించారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ వారి ఎప్పుడు కూడా రుణం తీర్చుకోలేమని చెప్పేసి కూడా మనం చేస్తూ మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మనసారా మనందరి నూజివీడు నియోజకవర్గ ప్రజలందరి తరఫున వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మొదటగా ఆగిరిపల్లి మండలం నుండి చిన్న ఆగిరిపల్లి గ్రామ పంచాయతీ నుండి పల్లగాని రమాదేవి గారు సర్పంచ్ గారు వచ్చి చెక్కును అందుకోవాల్సిందిగా కోరుచున్నామండి. మన పల్లగాని రమాదేవి గారు. నెక్స్ట్ నరసింగపాలెం నరసింగపాలెం పల్లగాని రమాదేవి గారికి మన గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా చెక్కును, జనసేన నాయకులు వారి చేతుల మీదుగా ఇద్దరు ఇద్దరి చేతుల మీదుగా చెక్కును అందజేస్తున్నారండి. నెక్స్ట్ నరసింగపాలెం నరసింగపాలెం మొగదాటి అనూష గారు సర్పంచ్ గారు. నెక్స్ట్ తోటపల్లి
అమ్మ ఎలా చూడమ్మా, అమ్మ కొద్దిగా ఎలా చూడమ్మా.
ఎం అనూష గారు.
నెక్స్ట్ తోటపల్లి శ్రీపద్మ గారు, ఆరేపల్లి శ్రీపద్మ గారు సర్పంచ్ గారు. నెక్స్ట్ ఈదురుగూడెం సిహెచ్ విజయ్ గారు,
సీను గారు వైఫ్ కనిపించట్లా.
సిహెచ్ విజయ్ గారు సర్పంచ్ గారు. నెక్స్ట్ వట్టికూడిపాడు, వట్టికూడిపాడు సీతారాం, వట్టికూడిపాడు సర్పంచ్ గారు.
ఇటు చూడమ్మా. Okay sir, okay.
Vattikudipadu sarpanch గారు కిరణ్మయి గారు.
ఓకే అన్న, ఓకే.
సీతారాంపురం సర్పంచ్ గారు మురళీమోహన్ రావు గారు. సెక్రటరీ గారు అందుకుంటున్నారండి సర్పంచ్ గారు తరఫున.
ఇలా చూడమ్మా సెక్రటరీ గారు.
ఆగిరిపల్లి
Okay sir.
Choutapalli Lakshmi గారు.
సార్ ఇటు చూడండి సార్.
చొప్పరమెట్ల, నెక్స్ట్ చొప్పరమెట్ల అండి.
Okay sir, okay.
అడవినెక్క చొప్పరమెట్ల, చొప్పరమెట్ల ఊర్మిళ గారు.
Okay sir,
Adavinekkalam ఏము రాజు గారు పంచాయతీ కార్యదర్శి గారు తీసుకుంటున్నారండి.
చివరికి వెళ్ళండి.
కనసానిపల్లి కనసానిపల్లి అమ్మిశెట్టి రమణ గారు.
నీ ఫోన్ ఏమైందన్నా?
నూగంటపల్లి
మావాడు తిడతాడులే. Okay sir.
నూగంటపల్లి సెక్రటరీ గారు అందుకుంటున్నారండి.
పుల్లారావు.
వడ్లమాను లక్ష్మీ కుమారి గారు.